గ్రామ స్థాయిలో ఉన్నటువంటి భూ సమస్యలకు సంబంధించి, సర్వేకి సంబంధించి, హద్దుల విషయంలో హద్దుల వివాదాలకు సంబంధించిన విషయాలన్నిటికీ మండల స్థాయి ఎంఆర్ఓ ఆఫీస్ దాకా రాలేని వాళ్ళకి వాళ్ళందరికీ అందుబాటులో ఉండేటట్టుగా ఉండాలన్న ఉద్దేశంతో గ్రామ స్థాయిలో గ్రామాల్లోకి గ్రామాల దగ్గరికి అధికారులందరికీ అన్ని డిపార్ట్మెంట్లు, వక్ఫ్ బోర్డు కానీ, మన ఎండోమెంట్ కానీ, రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ కానీ, మన మిగతా మన రెవెన్యూ డిపార్ట్మెంట్, అన్ని డిపార్ట్మెంట్లకు మండల స్థాయి అధికారులందరూ ఈ గ్రామ స్థాయిలో ఇక్కడికి హాజరయ్యి వాళ్ళ ప్రజలందరి దగ్గర నుండి, రైతులందరి దగ్గర వాళ్ళకి ఉన్నటువంటి సమస్యలు ఏమైనా ఉంటే తీసుకొని ఇక్కడ ఆన్ the spot ఇక్కడ ఏమైనా సమస్యలు పరిష్కరించగలిగే స్థాయిలో ఉంటే ఇది ఇక్కడ పరిష్కరించేసుకోవటం, లేని పక్షంలో వాటికి కొంచెం ప్రిస్క్రైబ్డ్ టైం ఇచ్చి ఆ టైంలో ఆ సమయం లోపల ఆ సమస్యలన్నీ పరిష్కరించేలాగా వాళ్ళందరి దగ్గర నుండి అర్జీలు తీసుకొని దానికి అక్నాలజ్మెంట్ ఇచ్చి దాన్ని ట్రాక్ చేసుకునే విధానం కూడా వాళ్ళకి ఏర్పాటు చేసి ఆన్లైన్లో ట్రాక్ చేసే విధానం ఏర్పాటు చేసి ఆ సదరు అర్జీని మనకిచ్చిన సమయం లోపే దాన్ని పరిష్కరించి వాళ్ళకి సత్ఫలితాలను అందజేయాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం వారు ఈ కార్యక్రమాన్ని.